అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. ఈ వీడియోలో పంచశీల గురించి ఒకసారి చూద్దాం. గతంలో చెప్పుకున్నాం, కాకపోతే ఇంకా కొంచెం అసలు దాని మూలాల గురించి. పంచశీల యాక్చువల్గా బౌద్ధం అంతా కూడా ఈ శీలం, శీలం అంటే ఏంటంటే గుణం అనమాట. ఈ గుణానికి సంబంధించి ఉంటుంది అన్నమాట ఎక్కువగా ఈ బౌద్ధంలో. ఆ రోజుల్లో అంటే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు ఉన్న జీవించి ఉన్న ఆ కాలంలో పాళీ భాష బాగా ప్రాచుర్యంలో ఉండేది. పాళీ భాష అంటే ప్రాకృత భాష అంటారు. ఆ తర్వాత కాలంలో సంస్కృత భాష వచ్చింది. సంస్కృత అంటే భాషని సంస్కరించడం ద్వారా సంస్కృత భాష పుట్టిందన్నమాట. అయితే ఆ ఆ పాళీ భాషలో ఏదైతే ఉందో అంటే బుద్ధుడికి సంబంధించిన శాసనాలు కానీ ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఒకటే, నేను ఒకే రకమైన ఆ పంచశీల ఉందన్నమాట. అంటే ఏదైతే బుద్ధుడు చెప్పాడో అది ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో అయినా కూడా అదే పఠిస్తారన్నమాట. సపోజ్ పంచశీల చూసినట్లయితే మొదట పాళీ భాషలో ఉన్నది ఒక సెంటెన్స్ చదివిన తర్వాత తెలుగులో దానికి అర్థం ఏంటనేది చెప్తాను. ముందుగా ప్రాణాతిపాత వేరమణి శిఖాపదం సమాధియామి. ప్రాణాతిపాత వేరమణి శిఖాపదం సమాధియామి. దీనికి అర్థం ఏంటంటే నేను జీవహింస చేయను అనే నియమం పాటించదను. అంటే ప్రాణుల్ని హత్య చేయకుండా ఉండే శీలాన్ని నేను స్వీకరిస్తున్నాను అని అర్థం. అలాగే అదిన్నాదాన వేరమణి శిఖాపదం సమాధియామి అంటే నేను దొంగతనం చేయను అనే నియమం పాటించదను. దొంగతనం చేయకుండా ఉండే శీలాన్ని స్వీకరిస్తున్నాను అని అర్థం అన్నమాట. అలాగే కామేసు మిథ్యాచార వేరమణి శిఖాపదం సమాధియామి అంటే వ్యభిచారం చేయకుండా ఉండే శీలాన్ని నేను స్వీకరిస్తున్నాను అని అర్థం. అంటే లైంగిక దురాచారం చేయను అనే నియమం పాటించదును అని ప్రామిస్ చేయడం అనమాట. అలాగే మూసావాద వేరమణి శిఖాపదం సమాధియామి, నేను అబద్ధమాడను అనే నియమం పాటి నియమం పాటిస్తాను అని అది దాని మీనింగ్. అంటే అసత్యమాడకుండా ఉండే శీలాన్ని నేను స్వీకరిస్తున్నాను అని అనమాట. అలాగే సురామేరయ మధ్య పమాదట్టాన వేరమణి శిఖాపదం సమాధియామి. సుర నేను ప్రమాదహేతువులైన మత్తుపానీయములు తాగను అనే నియమాన్ని పాటించదను.
ఏంటంటే మత్తు కలిగించే మధిర ఇతర మాదక ద్రవ్యాలు సేవించకుండా ఉండగలిగే శీలాన్ని నేను స్వీకరిస్తున్నాను అని దీనికి అర్థం అనమాట. ఇలాగా ఈ పంచశీల ఏదైతే ఐదు ఉన్నాయో ఇవన్నీ కూడా బౌద్ధం ఆచరించే వాళ్ళు ఇది పఠిస్తారన్నమాట. అలాగే క్రమంగా దాన్ని ఆచరణలో పెడతారు. ఇది ఆచరణ కదా ముఖ్యం, కేవలం చదివినంత మాత్రాన ఏమీ కాదు కదా. ఇది ఇది తరచుగా వాళ్ళు పఠి పఠించడం వలన అది ఆటోమేటిక్గా వాళ్ళు నర నరన జీర్ణించిపోతుంది అనమాట. పంచశీల ఏదైతే బుద్ధుడు చెప్పాడు, ఇది ఇది యాక్చువల్గా పంచ పంచశీల అనే దానికి మీనింగ్. బుద్ధుడి కాలానికి అప్పట్లో అతని బోధనలన్నీ కూడా పాళీ భాషలోనే ఉండడానికి కారణం ఏంటంటే, అప్పట్లో సంస్కృతం అనేది, ఆ రోజుల్లో సంస్కృతం అనేది కొంతమందికి అందుబాటులో ఉండేది. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఏదైతే జనాభాలో మొత్తం జనంలో ఒక పది శాతం లోపు ఎవరైతే ఉంటారో, అంటే ఆ వర్ణాల వారీగా బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే అందుబాటులో ఉండి వాళ్ళు మాత్రమే ఆ భాషని ఉపయోగంలో ఉంచేవారు. అయితే మిగతా వాళ్ళు బ్రాహ్మణులు కాని వారు వేదాన్ని చదివితే ఎవరైనా వాళ్ళ నాలిక కోసేయడం, అలాగే వేదాన్ని వింటే వాళ్ళ చెవిలో సీసం పోసేయడం, ఇవన్నీ కూడా ఇలాంటి దురాచారాలు ఆ రోజుల్లో ఉండేవట. ఇది ఎలాగా తెలుసుకున్నామంటే మనుస్మృతి అనేది ఒక గ్రంథం ఉంది, దాని నుంచి మనకి తెలుస్తాయి ఆ రోజుల్లో అలాంటి దురాగతాలు ఉన్నాయని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అందులో క్లియర్గా అన్నీ కూడా రాసి ఉన్నాయి. అయితే అందుకనే అందరికీ అర్థమయ్యే భాషలో పాళీ భాష, అంటే ప్రాకృత భాష, జనం వాడుకలో ఉన్నటువంటి భాష. అదే ఆ పాళీ భాషలోనే అన్నీ కూడా అతని శాసనాలు కానీ అతని బోధనలు కానీ అన్నీ కూడా ఆ రోజుల్లో ఆ భాషలో ఉండేవి అనమాట. అందుకనే ఆ భాషలోనే ప్రజలకి బోధించడం జరిగింది. Thank you. Next వీడియోలో మరింత సమాచారంతో ముందుకు వస్తాను.